మచ్చా చూడు, ఇటు చూడు మచ్చా. మందా ఛాయ?
రే నా కొడక, సత్య ముసలి దాని వరకు.
బర్రెని చూసి అంటుండనా?
రే నా కొడక, నేను పచ్చిగా అడుగుతా రే.
కొడతా.
కొడతా. అవును, వీడియో దగ్గర కూడా చేసుకున్నావు నువ్వు, పుట్టాస్తున్నాడు.
అమ్మాయిల దాంట్లో.
అమ్మాయిలు.
అమ్మాయిలలో ఎవరు?
ఉప్పల్ బాలు. ఉప్పల్ బాలా? ముఖం చూస్తావా?
లాభంలా.
అందరు మిడ్డీలు చెడ్డీలే ఉంటారు అక్కడ.
నిజమా? ఇది పగులు, ఇది పోలీసు చూస్తే పెట్టరా నా కొడుకు బండి అంటాడు.
ఏడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు?
రూమ్కి పోతున్నాం.
రూమ్ గా? ఎందుకు?
రెస్ట్ తీసుకోను.
రెస్ట్ తీసుకుంటావు? ఏం చేసినావు రెస్ట్?
ఏం చేసినావు అని?
ఏం చేసినావు నువ్వు?
షో తీసిన.
ఏడ చేసినావు?
హోటల్లో షో తీసేసిపోతున్నా.
సోది చెప్పినావు.
సోది మొత్తం మొత్తం
సోది కాదు రే పుట్టడా.
నువ్వు ఎక్కువ మాట్లాడకరా.
నువ్వు ఎక్కువ మాట్లాడదురా స్వామి.
నీకు ఏడికి తీసుకెళ్తాం తెలుసా? వండర్లా.
సరే పదంబా.
వండర్లా వెళ్దామా?
పదంబా.
నీ ఉప్పల్ బాలు వాళ్ళు తొలక రాబోయాను.
వస్తారు వాళ్ళు కూడా.
ఫోన్ చేయి.
సరే.
ఉప్పల్ బాలు ఫోన్ చేయి.
సరే.
నీకు స్వాతి నాయుడు తెలుసా? ఏం చేసినావు?
ఏం చేయలేదే.
ఏదేదో ముద్దు పెట్టినావు ఏడేడో.
పెట్టాను.
నీకు కూడా పెట్టింది కదా ముద్దు, లిప్ కిస్ ఇచ్చినావా?
Catch me, catch me, catch me if you can.
చిన్నగా రైట్ రైట్.
అయ్యా, ఈ అన్నకు బండి రాదు.
ఈ బండే రాదు మచ్చా.
తాళ్తున్నాడేమాడే.
ఇదిగో, ఇదిగో, చూడు.
దా, ఇది పగులు, ఇది పోలీసు చూస్తే పెట్టరా నా కొడుకు బండి అంటాడు.
మచ్చా మచ్చా మచ్చా, నువ్వు నడుపుతావు మచ్చా? ఇది బండే రాదు మచ్చా.
ఏమో పోయి గుద్దానే కానీ.
నీ అందం చూడు.
దా, ముందు పోయి పెట్టిన ఓవర్టేక్.
ఓవర్టేక్ చేయాలా?
ఓవర్టేక్ చేయాలా?
ఎందుకు?
పని ఉంది, చూద్దాం ముఖం.
ముఖం చూస్తావా?
లాభంలే.
బాగాలేదా? నీకు బంజారీస్ తీసుకెళ్ళాలి, అక్కడ చెడ్డీలు మిడ్డీలు పైన ఉంటారు. గోవా వెళ్దామా?
పోలేదు.
గోవా వెళ్ళే నువ్వు?
పోలేదు.
వెళ్దాం మరి?
పోదాం.
అందరు మిడ్డీలు చెడ్డీలే ఉంటారు అక్కడ.
నిజమా?
ఏమనుకున్నావు నువ్వు? చూస్తే మళ్ళీ ఆడనే పడుకుంటావు, మళ్ళీ రాలేవు ఇక్కడికి.
అరడక్కన్నా అటు పోవాలా?
డిస్టర్బ్ చేస్తున్నాడే దొంగ పిల్లగాడు సత్తా.
కొట్టరా డైరెక్ట్ గోవా కొట్టు.
కొడు గోవాకి.
గోవా కొట్టు, డైరెక్ట్ వెళ్ళిపోదాం.
పైసలు ఎవడు ఇస్తాడు?
మచ్చానే ఇస్తాడు.
నేనేస్తాను, నువ్వు మూసుకోరా.
ఇందాక రెస్టారెంట్ కి వేయలేదు.
ఒరే అడగ తినే నా కొడక.
వన్ షాప్ పోనీ, వన్ షాప్కి వెళ్దావా?
పదాం బా.
మచ్చా తాగాడు రా.
మచ్చ తాగడా?
తాగుతా.
ఉపవాసమా?
ఎడబడితే ఆడ తాగాడు.
అవునా? ఓన్లీ
ఉపవాసమా అన్న?
అమ్మాయిలు చూడు. ఆంటీ ఉన్నారు.
ఆ మాట అనొద్దు.
అనొద్దు.
అన్నదా?
వద్దు.
అయ్యో.
హైదరాబాద్ లో ఎవరు ఎక్కువ నచ్చిర్రు మచ్చా?
నాకు ఇమ్రాన్ నచ్చినాడు.
ఇమ్రాన్ అన్నా?
అమ్మాయిల దాంట్లో?
అమ్మాయిలు?
అమ్మాయిలలో ఎవరు?
ఉప్పల్ బాలు.
ఉప్పల్ బాలా?
ఉప్పల్ బాలు అమ్మాయి అని అంటే మెట్టుతో కొడతారు, గమ్మునండి.
ఉప్పల్ బాలే కొడతాడా?
ఉప్పల్ బాలని చూసినావు?
నేను చూసిన, నువ్వు చూసినావా?
ఏం చూసినావు?
రే పొట్టుడా, ఒరే మూసుకొని.
నువ్వు ఉప్పల్ బాలు ఒక్క దగ్గర పడుకున్నాడు.
అవును, పడుకున్నాం.
ఫ్రెండ్స్ వాళ్ళు.
ఏం చేసారు?
మేము ఫ్రెండ్స్. ఉప్పల్ బాలు మగోడే.
ఆడోడు
మగడేనా?
ఆడది కాదు,
నువ్వు కూడా?
మేము ఈరోజు ఆడదనుకున్నాం, నువ్వు పడుకున్నప్పుడు.
మగోడే.
వైజాగ్ సత్య.
మగోడే.
మీరందరు
మరి వాళ్ళు ఎందుకు తేడా చేస్తారు?
అంతే రాదురా కొడక. తమ్ముడు ఏమనుకోద్దురే.
ఏం కాదన్న, అడుగు.
నువ్వు అనేస్తున్నావు, మళ్ళీ సారీ అనేస్తున్నావు, సలార్ మూవీలో అన్నట్టే.
అన్నా అన్నా అన్నా.
చూసినా నాకు అర్థమవుతుందిలే సైగా.
అయ్యో బర్రెని చూసి అంటుండనా?
ఒరే నా కొడక, నేను రే నేను పచ్చిగా అడగతా రే.
ఒరే పొట్టోడా.
చూడు మాట్లాడని బూతులన్నీ నా దగ్గర నేను మాట్లాడతా.
అంత గలీజా నువ్వు?
ఏం బూతులు వచ్చు నీకు? నువ్వంతా గలీజా?
అదే పుట్టిన బిడ్డ కాడి నుంచి రే నా కొడక, సత్య ముసలి దాని వరకు.
మచ్చా నీకు జబర్దస్త్కి ఎవరు తీసుకుపోయారు మచ్చా?
ఏమో మేకకు తెలియాలన్నమాట.
నేనే.
వీడేంట మచ్చా? నీ పొట్టోడు తీసుకెళ్ళానంట నీకు.
పొట్టోడు చెప్పు ఎగ్గుతంత నా కొడుకు వార నా కొడక అనేసి ఎడం కాలుతో. ఓకే ఓకే ఏ ఉట్టి మీద కూడు ఉట్టి చేపతోడు వడ్డించను చాలు నాకు.
ఉట్టి మీద కూడు ఉప్పు చేపతోడు వడ్డించ నువ్వు చాలు నాకు.
జూడియోకి పోదామా ఒకసారి?
ఇప్పుడు నైట్ టైం మనం
నైట్ టైం పడిపోతారు నీ ఫ్యాన్స్.
నేను మాస్క్ వేసుకుంటా బా.
మాస్క్ వేసుకున్నా నీ వాయిస్ నువ్వు గుర్తుపట్టి.
ఏ నేను మాట్లాడద్దా?
మచ్చా
వీడికంటే ఒకటి చెప్పంట.
ఏం చెప్పేది?
వీడి ఫేస్
ఏం చెప్తావు? బాగానే ఉండదు.
చేయకపోతే కొట్టినట్టే ఉన్నావు కదా.
చేయొద్దు.
వీడి ఫేస్ చూడు.
రెస్టారెంట్ రెస్టారెంట్ ఎవరిది?
బాగానే ఉండదు. ఎవరిదో.
ఎవరిదో తెలియదు. తిన్నికి వచ్చినావు.
తినేదానికి వచ్చిన ఎవరిదైతే
తిన్న తర్వాత చెప్తా.
చెప్పు.
అసిస్టెంట్ డాక్టర్ చూడు.
రెస్టారెంట్ ఎవరు తెలుసా?
ఎవరిదో.
తిన్న తర్వాత మాట్లాడదాం సరే.
ఓకే.
గట్టిగా తిను తినడానికి. మచ్చా మచ్చా.
చూడు ఇటు చూడు. మందా ఛాయ.
మందా ఛాయ.
మందా. అది కాదు, మందా ఛాయ అంటే మందా.
మందా ఛాయ.
మందా ఛాయ ఏదో ఒకటి.
మరి ఛాయను
ఛాయ్ క్యాన్సల్. పైన ఫ్రీగా ఉంటుందా?
ఈడ లేడీస్ వస్తారు.
వచ్చినా పర్లేదా? ఇండియన్ సిగరెట్ ఇది?
అవును.
ఏం సిగరెట్ అది?
భక్తమాల. భక్తమాల.
భక్తిమాలనా? ఇండియన్ సిగరెటా?
సిగరెట్ కాదు, బీడి.
బీడియా? బీడి అనొద్దు. స్టైల్ గా తాగుతున్నావులే ప్రభాస్ లెక్క.
నువ్వు సగమే తాగుతావు కదా అది.
మళ్ళీ సగం దాబెట్టుకుంటాడు.
సగం దాబెట్టుకుంటావు.
అవును, బీడీ తాగేది కూడా చేస్తున్నారు. నువ్వు పుట్టాడు పో.
నీకు ఏ హీరో అంటే ఇష్టం మచ్చా?
మెగాస్టార్.
మెగాస్టార్ చిరంజీవి. హీరోని ఎవరు ఇష్టం? ఖుష్బునా, కత్రినా కైఫా, సన్నీ లియోనా, ఎవరు మచ్చా?
రష్మిక మందన.
ఎవరు
రష్మి వందనా?
షకీలా.
షకీలా ఇష్టమా?
నువ్వు ఏమి ఎందువల్ల మరుగ తీస్తా ఉన్నావు? దూకేస్తా. లైట్తో కూడా వేస్తా నేను.
మచ్చా తల కొట్టుకుందంట ఉంది. వెళ్ళిపోరా అశ్వ.
ప్లీజ్ గమ్మున. కాళ్ళు పట్టుకునేస్తాను. అదే నా కొడక.
చాయ్ చాయ్ తెద్దునా?
పోయి తాగు.
చాయ్ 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 నేను తెప్పించిన అప్పుడే. మచ్చా చాయ్ ఓకేనా?
వేడి లేదా?
రెడీ లేదా?
వేడి లేదా? తీసుకో, ఇక్కడ వేడి చేసి వస్తా.
ఏ చాయ్ చటుక్కునా తాగరా భాయ్, ఈ చాయ్ చమక్కులే చూడరా భాయ్.
ఇంకోటి.
ఇంకోటా బ్రో? ఇంకోటి తీసుకురా. అది వేడి వేడి ఉందా? అది మచ్చా వేడి ఉందా? అది వేడిగా ఉందా? ఇక్కడ ఇచ్చే, మళ్ళీ వేడి చేసుకొస్తా. తాగేసి తాగు తాగు తాగు.
అట్ట అమ్మ నీరు అట్ట అడక తిన్నారు. అట్ట నువ్వు బతుకు, అట్ట నేను బతుకును. సూర్య భగవంతుడు సాక్షిగా నేను కొట్టంది, నేను ఒప్పుకోను. మళ్ళా కొడతా ముఖం పగులు పోతా.
కొడతా.
చచ్చిపోయారా? వద్దురా మనకు మచ్చాతో.
వామ్మో, నిజం కొడుతున్నాడు.
అవును, వద్దురా మచ్చాతో జాగ్రత్త.
మచ్చాతో జాగ్రత్త ఉండండి అందరూ. మచ్చాతో చాలా జాగ్రత్త, ఎప్పుడు ఏం అవుతుందో తెలియదు.
ఎప్పుడు ఏం చేస్తాడో కూడా తెలియదు.
చాయ్ చాయ్ పెట్టింది మేమే, మళ్ళీ మాకే కొడుతుండు. మచ్చా చాయ్ ఇచ్చింది మేము.
నేను క్యారెట్ తింటా, నీది వద్దు నాకు, నాకు తీసుకో.
నీకు నాకు వద్దు.
నీకు అవసరము, నీకు స్టామినా పవర్ వస్తుంది నీకు.
నీ పెట్టి నీ గొద్దు నువ్వు కడుక్కో, నా గొద్దు నువ్వు కడగద్దు.
ఎవరిది కడగానయ్యా బాబు, చి చి చి. నేను ఇట్లా ఇష్టేసినా నిన్ను? నీకు ఇట్లయినా ఇష్టేసినా?
మచ్చా అయిపోయిందా? అయిపోయింది. తిను మచ్చా, ఛాలెంజ్. నువ్వు ఓడిపోయినావు, ఓడిపోయినావు.
ఓడిపోయినా. అయ్యో
మచ్చా ఏడి?
మంచిగా అలసిపోయింది,
నేను
మచ్చా అలసినా తిన్నావా?
అలసిపోయింది, అలసిపోయింది.
మండి తిన్నావా?
తినేసా.
డబ్బులు కట్టలేంటా నువ్వు?
కడతాను కడతాను.
ఎప్పుడు? మచ్చతో ఒకటే గుల్ల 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 అయిపోయినాం మేము అందరం.
సాయంత్రం.